చిబ్రం వకడ సిల్క్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా కూడా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం ఏ ముందే చెప్పునొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ కార్డ్ వేసుకో హలో ఏ చెప్పా వాట్సాప్ అయితే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా అబడే ఏంటి ఏ పెళ్ళిలో ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ గోవాలో ప్లాన్ చేసాం గోవానా సేపు పెడతాం వాళ్ళారా మన గోవా వెళ్తున్నాం అలా చెప్పావా ఎస్ ముందే చెప్తే కనీసం బట్టలనే తెచ్చుకునే వాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి ఇన్ని మెసేజెస్ ఏంటి ఏంటి అంత షోక్ అవుతున్నా వీడు దీన్ని కూడా వాడేసాడు వాడేశాడు చంపేయాలి వాడిని హలో రే దొంగన కొడుక నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా నువ్వు నీ కాకిరెట్ట మొహం పీనుగా పింజారి వెదవా అసలు అసలు ఛానల్ అనుకుంటున్నావా బ్రోకల్ హౌస్ అనుకుంటున్నావా ఎవరితో మాట్లాడుతున్నావు నేను నీ బాస్ని बस ना बुंगो गिंजरा को तो बने के दे मो रिलैक्स कूल ब्रीद इन ट्रेड यू एम लॉस्ट इट मैन ओके ओके कूल गुड जॉब बेबी इ पाद बियर तागु चपता हम्म कानी कानी ओके ओके लाइट दिस को ब्रीद इन ब्रीथ आउट वाडे नेमो భయపడకు నీ వెనకాల నేను ఇంకో రౌండ్ సార్ ఒక్క నిమిషం నీ ఫోన్ ఏదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు ఫ్యాషన్ నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు తెలుసా మోకను యాదో వాటి డైరెక్టర్ గారు ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్లు వాటి ఫేస్కి బికినీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసిస్ ఆ గుడ్ పిక్చర్ నీకేమైనా అయ్యబ్బా బోయ్ వాడి పైత్యం నీకు తెలీదు వాడికో పెద్ద టార్చర్ నా ఆహ్ మట్టిగా మట్టిగాడు ఫోన్ మాకే పని బాబు ఇప్పటికి తొంబై తొమ్మిది చాలు చేశారు బీకే పోస్ కాడు హే ను కారు బాబు ఎందుకే ఎన్ని బిల్లు దాగానే ఏమో లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా హే చిచి అలాంటి అలవాట్లు మా ఇంటర్ వెంటలేవు ఆయన టాయిలెట్ లేకుండా ఎలానే ఆపితే ఎలాగో చూపిస్తా సిగ్గులేదు దీనికి కూడా సిగ్గు బాబు ఇదిగో నువ్వు ఆపుదావాసేస్తా చెప్తున్నా

ఎందుకు ఆ సడన్ గా ఏమైంది ఎందుకు ఆప మేడం తాత అటు చూడు హెక్కాయి డూయ బ్రో సడన్ సర్ప్రైజ్ డాని ఫోన్ చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే ఆ నేను చెప్పాలా సూపర్ మజ్జి ఏది కూడా వస్తుంది ఇది కూడా అలాగే చెప్పావా ఓ గాయ్స్ ఈ లగేజ్ పైన పెట్టేసేంటి ప్లీజ్ ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్రీస్ ప్యాడ్స్ డానీ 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 పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దాన్ని కొత్త ఆడుకోవాల్సిన అవసరం లేదు పపద చాలు చాలు చలు చెవా అయ్యా వర్మ వర్మ కూడా నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోడు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చేదిగా మమ్మీ నాట్ డ్రోసెస్ చంపేస్తాను నిన్ను దాని ఇది నీ చెల్లి ఫోనా నీ కదా నీ చెల్లి టోర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకున్నాడా నిన్ను టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నీ టైంకి అన్ని ఇస్తున్నాడా కనీసం టైంకి బిడ్డ మీద ఏహే ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైమ్ తోనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో టైం స్ప్రెషస్ అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా టైమ్ టు స్లీప్ ప్లీజ్ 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 టైమ్స్ అప్ అబ్బా ఇంకా బ్యాక్ బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 మినిట్స్ ఏ అది అయిపోయింది అంటే రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా జస్ట్ 5 నిమిషస్ 5 నిమిషస్ ఆ నో వే టైం అంటే టైం టైం టేబుల్ అంటే టైం టేబుల్ ఏ టైం ఇస్ ప్రెషియస్ టైం ఇస్ వాల్యూబుల్ ఇక్కడ ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్ కి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో చూసుకున్నాం పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫ్లెజ్డ్ గా చేద్దాం ఛీ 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 కాదు అదే కదా హ ఓకే గోవా

రూమ్స్ అయినా బుక్ చేసా థ్యాంక్ యూ బాయ్ రిధా తగులుకోవాంగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ మేఘ్నా ఎక్కడికే మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు వెల్కమ్ వస్తుందిగా వస్తుంది అడుగు ఏయ్ అడుగుతున్నావు గోవాలో బీచ్ పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని ఇప్పుడు రెండు గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మామ్ మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా సారీ మామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కొట్టు కొట్టు ఇదే మా హైదరాబాద్ అనుకో నిను నాలికి పోగలు పెట్టి చాప్లు తినని గోంగబడి బ్రతికి పోయావరా బట్టే బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడ బట్టి మామ్ మామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిషం ఆగండి నేను చెక్ చేస్తాను సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

యు టేక్ ఐ యామ్ హియర్ బ్యాక్ ఆ ఓ నా నా సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ మైండ్ ఎంత టైం వెళ్ళి ఐ హేట్ టైమ్ అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ లో డ్రాప్ చేసిన చెప్తాను పని ఎవరిని jack heroనిక్ uh, i take this luggage miss <coughs> <coughs> uh, uh, miss ఇంటి అది ఇప్పుడు ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది ఓ కారు వడ్డ జెంస్ కెమెరన్ ఆఫ్ టైటానిక్ లాంగ్ సెటిమీట్ అగె విలన్ ఓడ్స్ బ్రేంగ్ చుల్ కూల్ కూల్ జా రే రోజేంటిరా రోజు మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడకబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు పో బడికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా షు డ్రై ఫ్రూట్ అంటాడే నేను కొట్టానంటానా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్